సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంది, అల్టిమేట్ అని చెప్పుకోవచ్చు.
ఆ,
ముఖ్యంగా అప్పన్న క్యారెక్టర్ మాత్రం నిరగదీశాడు భయ సినిమాలో మాత్రం.
ఆ,
ఒక ఐఏఎస్ క్యారెక్టర్ కానీ ఆ క్యారెక్టరైజేషన్ చూస్తుంటే ట్విస్టుల మీద ట్విస్టులు, నెక్స్ట్ సీన్ ఏం జరుగుతుంది, elevation elevation elevation, background score కానీ ప్రతిది బాగుంది.
ఉమ్, ఉమ్,
ఒక సాంగ్ తో ఒక సాంగ్ ఒక రొమాంటిక్ ఉంటుంది, ఒకటి మాస్ ఫీలింగ్ ఉంటుంది, ఒకటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ప్రతి ఎలివేషన్ బాగుంది భయ సినిమాలో.
ఉమ్, ఉమ్.
శంకర్ గారు తమిళ వర్షన్ అంటే దానికి ఆపోజిట్ వర్షన్ లో బాగానే తీశారు సినిమా అని చెప్పుకోవచ్చు.
అంటే శంకర్ గారి మార్క్ కనిపించిందా ఈ మూవీలో?
శంకర్ మార్క్ ఆల్రెడీ కనిపించింది భయ. ఒక తెలుగులో కూడా ఆయనకు ఒక సత్తా చాటుకునే ఏమంటారు, ఒక రాజమౌళి తర్వాత ఆయన కూడా ఒక స్టేటస్ అని చెప్పుకోవచ్చు.
ఉమ్. ఓకే బ్రో, ఇప్పుడు క్లైమాక్స్ కానీ ఇంటర్వెల్ సీన్స్ కానీ మీకు ఎలా అనిపించాయి బ్రో సినిమాలో?
క్లైమాక్స్ అంటే అది చెప్పుకో, ఒక ఎమోషన్, ఒక మాస్ అన్నీ ఉన్నాయి.
ఎమో
ఇప్పుడు సినిమాలో ఇది లేదు ఏమంటారు దిల్ రాజు అంటారు చూడు, టిస్ట్ ఇరుకు ఇరుక్కు అరుకు అని, ఆ లెవెల్లో ఉంది భయ సినిమా మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు.
ఆ, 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 ఆ.
ప్రతి సీన్ బాగుంది. రామ్ చరణ్ గారి యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు. అసలు
మరి హెలికాప్టర్ ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి బ్రో క్లైమాక్స్ లో మీకు?
అదొక గూస్ బంప్స్, ఒక అల్టిమేట్ సీన్ అని చెప్పుకోవచ్చు. అది ఏమంటారు, ఒక వెండి తెర ఒక వజ్రం లాంటి షాట్ అంటారు చూడు, అలాంటి ఒక సీన్ అని చెప్పుకోవచ్చు భయ.
ఆ, ఆ,
నిజం చెప్తున్నా, మన వెండి తెరకి ఇలాంటి హీరో దొరకడం కూడా ఒక మెగా ఫ్యామిలీ నుంచి అదృష్టం అని చెప్పుకోవచ్చు.
ఆ.
వన్ క్యారెక్టర్ కాదు భయ, ఫోర్ క్యారెక్టరైజేషన్స్, ఒక్కొక్క క్యారెక్టరేషన్ హీరో చేశాడు. అసలు క్యారెక్టరైజేషన్ కానీ వేరే లెవెల్ ఉన్నాయి.
మరి ఇంటర్వెల్ సీన్స్ లో ఎస్జే సూర్య వర్సెస్ రామ్ చరణ్ ఎలా అనిపించింది ఫైట్ సీన్ ఐపీఎస్ ఆఫీసర్ గా?
అసలు వేరే లెవెల్ అనిపించింది భయ. నా ఎస్ఏ సూర్య గారు సరిపోదా శనివారం తర్వాత ఈ మూవీతో మళ్ళీ ఒక టాలీవుడ్ లో ఆయనకు ఒక ఫేమ్ వచ్చేసింది ఒక విలన్ గా.
ఆ.
వేరే లెవెల్ అసలు
సాంగ్స్ ఇప్పుడు 70 కోట్లు పెట్టామన్నారు, సో 70 కోట్లు వర్తబుల్ అనిపించిందా మీకు?
వర్తబుల్ అనిపించింది భయ. ఎందుకంటే ఒక్కొక్క సాంగ్ ఒక ఎలివేషన్ ఉంది, ఒకటి మాస్ సాంగ్ ఉంది, ఒకటి మెలోడీ సాంగ్ ఉంది, ఒకటి సాంగ్, ఒక్కొక్క సాంగ్ ఒకటైతే రొమాంటిక్ ఫీల్ ఉంది ఆ సాంగ్.
ఉమ్, ఉమ్,
ప్రతి సాంగ్ బాగా అనిపించింది నాకైతే.
ఉమ్.
సినిమా అయితే ప్రతి ఒక్కరు చూడాలి భయ. ఎందుకంటే అసలు గేమ్ చేంజర్ అంటే సినిమా మాత్రం నిజంగా గేమ్ చేంజర్ లేకుండా ఒక పొలిటికల్ entertainment డ్రామా. ఒక ప్రతి ఒక్క పొలిటికల్ గురించి తెలియాలంటే సినిమా చూడాలి భయ.
ఓకే ఓకే, ఓవరాల్ గా మూవీ హిట్ అనుకుంటున్నారా భయ్యా మీరు?
పక్కా హిట్ భయ, సినిమా మాత్రం పక్కా హిట్. ఎందుకంటే అవుట్ ఆఫ్ 5 ఒక టాలీవుడ్ ఏమంటారు అభిమానిగా 5-4 ఇస్తాను భయ.
అవుట్ ఆఫ్ 5 కి రేటింగ్ ఎంత ఇస్తారు బ్రో? Sir thank you bro.
ఎన్ని వేల కోట్లు కొడతాను ఓవరాల్గా?
ఓవరాల్గా 1500 క్రోర్స్ అన్న.
1500 కోట్లు.